మారని పోలీసుల తీరు. ఇక ఇది వచ్చింది మన దగ్గరికి, ఈ ఫోటోలు కూడా వచ్చినాయి. ఆయన ఎవరు అనేది చెప్తా. ఈయన పెద్ద మనిషి Damodar Reddy. Damodar Reddy senior Congress politician. ఓ పదవి లేదు, కాంగ్రెస్లో ఉన్నాడో లేడో కూడా తెలియదు. అసలు కాంగ్రెస్లో మొత్తం యాక్టివ్గా లేడు. కానీ ఆయన దగ్గరికి ఎస్కాట్ పోయింది, పోలీసులు పోయింది. ఇగో జబ్బకు ఎర్రది ఉన్నది కదా, అంటే సిఐఓ ఆ క్యాడర్ అయి ఉంటాడు. ఏ లెక్కన పోయింది ఆయన దగ్గరికి? మీరు ఎట్లెట్లా పోయి ఆయన బర్త్డే వేడుకల్లో మీరు ఉంటారు? మళ్ళా ఈయన చెప్తే టికెట్లు వస్తాయట. ఇప్పటికీ నల్గొండల, నిజంగా నల్గొండలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీలు అంతా సిగ్గుపడాలి మీరు. నాకు తెలిసిన, ఇక పేరు చెప్పాను నేను, నాకు తెలిసిన ఒక ఆయనే కాంగ్రెస్ టికెట్ కోసం పోతే ఈయన 3 కోట్లు నొక్కేసిండట. టికెట్ ఇప్పిస్తా చెప్పని 3 కోట్లు నొక్కేసిండు. ఈ 3 కోట్లు నొక్కేసి ఏం చేసిండు? వెంకటరెడ్డి దగ్గరికి పంపిండట. ఏది? కోమటిరెడ్డి బ్రదర్స్ దగ్గరికి పంపిండట. వాళ్ళు 1 2 వాళ్ళు నామం పెట్టిండు. 5-6 పోయినాయి, పంగనాలు పడ్డాయి మనిషికి, టికెట్ రాలే. నల్గొండలో మొత్తం ఇదే దందా, రెడ్డిల చేతుల్లో ఉన్నది నల్గొండ. వరంగల్ ఎవ్వరి చేతిలో లేదు అదృష్టం కొద్దీ. రెడ్డిల చేతిలో ప్రస్తుతం రాష్ట్రం మొత్తం ఉన్నది. కానీ వరంగల్ లాంటి ప్రాంతం కావచ్చు, లేకపోతే కరీంనగర్ కూడా ఒక్కటి చెప్తే రాజకీయం ఏం కరీంనగర్లో మారిపోదు. వరంగల్లో కూడా ఒక్కటి చెప్తే అందరికీ సీట్లు ఇచ్చే సంస్కృతి లేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాలను కొందరు కొందరు అక్కడ శాసిస్తారు. కానీ నల్గొండను మొత్తం ఒక ముగ్గురు రెడ్డిలు పంచుకొని ఈ బీసీలను, ఎస్టీలను, ఎస్సీలను పిక్క తింటాను, రాబందులు పిక్క తిన్నారు. ఇక ఇది ఈయన బర్త్డే వేడుకలకు పోలీసులు పోయి ఆయనకు కేకులు తినబెట్టి, కూల్ కేకులే కావచ్చు, కూల్ కేకులు తినబెట్టి, ఇగో ఈయన కూడా స్పూన్ పట్టుకున్నాడుగా చెప్పి హ్యాపీ బర్త్డే సార్ అని సపోర్ట్ కొట్టినట్టున్నాడు. నువ్వు సస్పెండే సిఐ, నువ్వు సస్పెండే అవుతావు. ఈ వార్తని డీజీపీ గారి దగ్గరికి పోయినాక ఈయన పేరు ఏం పేరో నువ్వు ఖచ్చితంగా సస్పెండే అవుతావు. ఏ రీతిగా పోయినావు ఆయన దగ్గరికి? యూనిఫామ్ వేసుకొని పోయినావు, మీ అయ్య గుట్టించింది అనుకుంటున్నావా యూనిఫాము? బాంచనగిరి చేయడానికా, బానిసత్వం చేయడానికా యూనిఫామ్లు మీకు ఇచ్చింది? ఆయన ఎమ్మెల్యేనా, మంత్రియా, జెడ్పీటీసా, ఎంపీటీసా? ఎవరైనా కూడా దాంట్లో నువ్వెట్లా పాల్గొన్నావు ఆ పుట్టినరోజు వేడుకలల్లా? బుద్ధి లేదు. ఇదే ఎందుకేనా మీకు యూనిఫామ్లు ఇచ్చింది? గిందుక పోయి ఫోటోలు దిగి కేకులు తినిపించి ఏమన్నా ఇచ్చిండా? వచ్చేటప్పుడు కవర్లో పెట్టి సిగ్గు లేకుండా పోయిండు. మూడో పేజీలాట ఇదే.
మారని పోలీసుల తీరు. రామ్రెడ్డి జన్మదిన వేడుకల్లో కాకీలు, ఇంటికి వెళ్లి మరీ కేక్ తినిపించిన వైనం. సూర్యాపేట పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు. ఎన్ని విమర్శలు ఎదురైనా పోలీసులు తమ తీరు మార్చుకోవడం లేదు. నాయకుల సేవలో తరిస్తున్నారు. వారికి మరింత దగ్గర కావాలని తెగ ప్రయత్నిస్తున్నారు. తాజాగా చోటు చేసుకున్న ఘటన నెట్టింట వైరల్ అవుతుంది. కాంగ్రెస్ నాయకుల ఇంటికి వెళ్లి మరీ పుట్టినరోజు నాడు స్వీట్స్ తినిపిస్తున్నారు పోలీసులు. సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి ఆ పుట్టినరోజు సందర్భంగా పోలీసుల తీరు వివాదాస్పదమైంది. ప్రభుత్వంలో ఏ పదవిలో లేకపోయినా ఆయన అనుగ్రహం కోసం పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. రామ్రెడ్డి దామోదర్ రెడ్డి ఇంటికి వెళ్లిన సూర్యాపేట రూరల్ సిఐ సురేందర్ రెడ్డి, సూర్యాపేట మండల రూరల్ ఎస్ఐ బాలునాయక్, ఆత్మకూర్ మండల ఎస్ఐ సైదుల్ గౌడ్, చివ్వెంల మండల ఎస్ఐ వెంకర్రెడ్డి తదితరులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అయితే రామ్రెడ్డికి ఎలాంటి హోదా లేకపోయినా మరీ ఇంత ఏంటన్న చర్చ జరుగుతుంది. ఓన్లీ సూర్యాపేట ఇన్ఛార్జిగా ఉన్నాడట. సూర్యాపేట నియోజకవర్గానికి ఈ దామోదర్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారట. ఇక్కడ చూడుర్రి, ఈ సురేందర్ రెడ్డి అనేటువంటి మాయలవాడి మన గౌడ బిడ్డ, మన ఎస్సీ బిడ్డ, ఎస్టీ బిడ్డ ఎట్లా ఎస్ఐలు రేపు మిమ్మల్ని ఎవడు కాపాడతాడు? ఎవడు కాపాడతాడు అంటే సురేందర్ రెడ్డి ఇప్పుడు రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, రెడ్డి మంత్రి కూడా ఉన్నాడు, ఇక్కడ దామోదర్ రెడ్డి కూడా రెడ్డి కాబట్టి మా పోస్టింగ్లు భద్రంగా ఉంటాయి అనుకుంటాను. కేసీఆర్ వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రభాకర్ రావే దేశం బట్టి ఉరికిపోయిండు, దేశం విడిచిపెట్టే పోయిండు ఫోన్ ట్యాపింగ్ వల్ల. ఆపద ముంచుకొచ్చినప్పుడు నీ కులపోడు వాడు కాపాడు, ఆయన మీదికి వస్తుందంటే చేతులు ఎత్తేస్తాడు, నాకేం సంబంధం రాబయ్య. మరి గిట్లా పోయి అపహాస్యం అవుతాను, ఇట్లా పోయి కేసుల పాలు కూడా అవుతారు. గింత ఉత్సాహం మీకు? దామోదర్ రెడ్డి పోయి ఇప్పుడు కాళ్ళు మొక్కి తక్కువ సార్కు రేపు మంత్రి పదవి వస్తుంది అనుకుంటా ఏంది? మానుకోరికి దాశరికం రెక్కలకి బానిసత్వం లెక్కలు బంద్ పెట్టుర్రు. సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా కాకి కాకి సొక్క పవర తీసి పడేస్తాను.